పర్లేదులే బాబు, తీసుకో. మాకు కస్టమర్లు దేవుళ్ళతో సమానం. ఎవరొచ్చినా ఇలాగే స్నాక్స్ పెడతాం.
షాప్కి వెళ్ళిన వాళ్ళకి స్నాక్సా? అయితే మనం కూడా ట్రై చేద్దాం. నమస్తే అక్క. ఏందన్నా ఇది?
ముందది తీసుకో.
మనం వచ్చింది కూడా దీనికోసమేలే. సరే అక్క.
చెప్పనా?
కొత్త మోడల్ ఏమన్నా ఉంటే చూపి అన్నా. అన్నా నేను మళ్ళొస్తాను. ఇంకో గెటప్తో వద్దాం. నమస్కారం అమ్మా. ఇదేదో బాగుంది, ఇంకో గెటప్తో వద్దాం. నేను మళ్ళొస్తాను. బాబు బట్టలు చూపి అమ్మా.
పెద్ద ఆయనకు షుగర్ ఉందేమో, ఆ స్ప్రైట్ తీసేయ్.
ఏ అక్క, మనకు షుగర్ ఏం లేదు. ఆ దొరికేసా.
రేయ్
ముందొచ్చింది కూడా నువ్వే కదరా, అప్పుడే డౌట్ కొట్టిందిరా.
అక్క, స్ప్రైట్ కి స్నాక్స్ కి ఈ నెల మీ బిల్లు ఐదు వేలు అయింది.
తీ ఐదు వేలు, లేదా కేసేస్తా.
తీస్తక్క, తీయనా? నాకే బొక్క పడ్డది కదరా నాయనా.